Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించినటువంటి రెండు టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఇప్పటికే చాలా వరకు మనం టెస్ట్లు అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసిన టెస్ట్లు కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను మీరు అన్లిమిటెడ్ టైమ్స్కి అయితే రాసుకునేటువంటి ఆప్షన్ మనం ఇవ్వడం జరిగింది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది అండ్ పూర్తి సిలబస్ కవర్ అవుతుంది. చాలా క్వాలిటీ క్వశ్చన్స్ అయితే తీసుకుంటున్నాం. సో గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. గ్రూప్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి పది గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. విత్ ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీకు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఫ్రీ డైలీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ రోజు ఐదు ప్రశ్నలు అయితే ఉంటాయి. So minimum price price two rupees తోటి మీరు వీటిని పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే టెలిగ్రామ్లో మీరు వెళ్ళి ఆ లింక్ ద్వారా ఫ్రీగా కూడా వాటిని రాసుకోవచ్చు. అండ్ TSPSC గ్రూప్ టూ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం with video explanation and current affairs సంబంధించిన పీడిఎఫ్స్ ఉన్నాయి. అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ పరీక్షలన్నీ నవంబర్లో పెట్టాలి అంటూ ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. వారం వ్యవధిలో నిర్వహిస్తే అభ్యర్థులందరికీ న్యాయం, సీఎం రేవంత్ రెడ్డికి ఓయూ విద్యార్థుల బహిరంగ లేఖ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు అనేది వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద షేర్ చేయండి. సో గ్రూప్స్ గ్రూప్ టూ వచ్చేసి ఆగస్టులో ఉండాలా లేదా నవంబర్లో ఉండాలని మీరు ఏమనుకుంటున్నారనే విషయం పైన వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరు మీ యొక్క ఒపీనియన్ కింద షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒకే విధమైనటువంటి సిలబస్, పరీక్షా విధానం ఉన్నటువంటి గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ పరీక్షలను నవంబర్లో ఒక వారం వ్యవధిలో నిర్వహిస్తే నిరుద్యోగులందరికీ నిరుద్యోగ అభ్యర్థులందరికీ న్యాయం జరుగుతుందని ఓయూ విద్యార్థులు, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ గ్రూప్ టూ డిఎస్సి అభ్యర్థులు అభిప్రాయపడ్డట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. సో గ్రూప్ టూ పరీక్షలు ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలో, టెట్ పరీక్షలు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జూన్ తొమ్మిదిన, మెయిన్స్ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ జూన్ ఇరవై నాలుగున, డిఏఓ జూన్ ముప్పైన, డిఎస్సి పరీక్షలు జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు, గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్ పదిహేడు నుంచి పద్దెనిమిది తేదీల్లో ఉన్నాయని గుర్తు చేశారు. పై అన్ని పరీక్షలకు అర్హులమైనటువంటి తాము ఈ తేదీల కారణంగా సరైనటువంటి రీతిలో చదువుకోవడానికి అనువుగా లేదని ఆవేదన వ్యక్తం చేశారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఒకే విధమైనటువంటి సిలబస్ ఉన్నటువంటి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల మధ్య చాలా వ్యత్యాసం ఉన్నదని వాపోయారు. సో ఈ వ్యవధిలో గ్రూప్ వన్ మెయిన్స్, డిఎస్సి పరీక్షలు ఉన్నాయని పేర్కొన్నారు. సో అత్యధిక నిరుద్యోగులు గ్రూప్ టూ, డిఎస్సి పరీక్షలకే పోటీ పడతారని చెప్పారు. కనుక నిరుద్యోగుల పట్ల మానవతా దృక్పథంతో ఆలోచించి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షా తేదీలు మా మార్చి తమకు న్యాయం చేయాలని చెప్పేసి కోరినట్లుగా ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఏదైతే వినతి పత్రం పంపారు కదా, సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఇది మనకు వాట్సాప్లో అయితే షేర్ అవుతుంది. సో ఇక్కడ చూడవచ్చు, గ్రూప్ టూ పోస్టుల సంఖ్య పెంచి పరీక్షా తేదీలు మార్పు మార్పు కొరకని చెప్పేసి కూడా ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ టూ పరీక్ష ఎస్ఐ ఎత్తు one sixty seven point six నుండి వన్ సిక్స్టీ ఫైవ్కి తగ్గింపు తగ్గింపు గురించి కూడా దీనిలో ప్రస్తావించినట్లుగా ఒక ఈ వినతి పత్రం కూడా మనకు వాట్సాప్లో అయితే వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి ఈరోజు మనకు నమస్తే తెలంగాణలో కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ టూ పోస్టులను కూడా పెంచాలి అని చెప్పేసి కూడా ఇక్కడ అభ్యర్థులు కోరుతున్నట్లుగా సో దీంట్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. టీపీబీఓ ఎగ్జామ్ సంబంధించి town planning building overseas exam సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ డేట్స్ అయితే రావడం జరిగింది. ఎవరైతే డిజేబుల్డ్ విహెచ్ క్యాండిడేట్స్ ఉంటారో సో వారికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అంటే మెడికల్ ఎగ్జామ్స్ అనేటువంటివి ఈ నెల పద్దెనిమిదో తేదీన కండక్ట్ చేయబోతున్నట్టు దీనిలో మెన్షన్ చేశారు. మొత్తం twenty three members V H candidates ఉన్నారంటే ఈ నోటిఫికేషన్లో. సో దీనికి సంబంధించి వీళ్ళకి ఈ పర్టికులర్ తేదీలో వాళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ విహెచ్ క్యాండిడేట్స్ ఉంటారో ఒకసారి మీరు టీఎస్పీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయానికి ఇక్కడ మనకు టెన్త్తో సెంట్రల్ జాబ్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు పదో తరగతితో సెంట్రల్లో మంచి కొలువు కొలువులో స్థిరపడేందుకు మనకు ఎస్ఎస్సి నుంచి నోటిఫికేషన్ సిద్ధం అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. So staff selection commission job calendar ప్రకారం త్వరలో విడుదల చేయనున్నటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నోటిఫికేషన్ మీకోసమే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కేవలం పది పాస్ అయితే చాలు, సో పదిలమైనటువంటి కెరీర్ సొంతం చేసుకున్నటువంటి అద్భుత అవకాశం ఇదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ సి కావచ్చు, నాన్ గెజిటెడ్, అదేవిధంగా నాన్ మినిస్ట్రియల్ పోస్టులుగా పిలిచేటువంటి ఎంటీఎస్ ఉద్యోగానికి ఎంపిక అయితే ప్రారంభంలోనే మంచి వేతనం ఉంటుందట. సో ఈ నేపథ్యంలో సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్, ప్రిపరేషన్ తెలుసుకుందామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఎస్ఎస్సి నుంచి ఒక జాబ్ క్యాలెండర్ వచ్చింది, దాని ప్రకారం మనకు ఎంటీఎస్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది అనమాట. సో అది ఒక టెన్త్ క్లాస్ అర్హతతోటే మీరు దానికి అప్లై చేసుకున్నటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఏది ప్రిపేర్ అయితే జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, ఎలా ప్రిపేర్ కావాలన్నటువంటి కంప్లీట్ ప్రిపరేషన్ టిప్స్ కావచ్చు, సిలబస్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఈరోజు వెలుగు సక్సెస్లో ఇచ్చారు. ఒకసారి మీరు దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ స్టేట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు కనుక సో దీన్ని కూడా మీరు అప్లై చేసుకోండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇవన్నీ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే భూగోళానికి అంటే ఇక్కడ మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా మనకు ఫ్రెంచ్ విప్లవానికి సంబంధించినటువంటి టీఆర్టీకి యూజ్ అయ్యేటువంటి కొన్ని బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేయండి. దాంతోపాటు ఈనాడు ప్రతిభలో మనకి ఇక్కడ ఇది ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా ఇచ్చారు. సో మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే నీరజ్ రెండు సెంటీమీటర్ల తేడాతో అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. త్రుటిలో చేజారినటువంటి స్వర్ణం, డైమండ్ లీగ్లో రజతం కైసం కవేశం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్యారిస్ ఒలింపిక్స్లో భారీ అంచనాల మధ్య బరిలోకి దిగబోతున్నటువంటి భారత స్టార్ జావెలిన్ త్రోయర్ అయినటువంటి నీరజ్ చోప్రా ఆ మెగా ఈవెంట్ ముంగిట గొప్ప ప్రదర్శన చేసినట్టు చూడవచ్చు. డైమండ్ లీగ్లో అతను స్వర్ణం కోసం గట్టిగా పోరాడాడు. కేవలం రెండు సెంటీమీటర్ల తేడాతో నీరజ్ అగ్రస్థానంలో నిలిచేటువంటి అవకాశాన్ని కోల్పోయినట్టు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం అతను చివరిదైనటువంటి ఆరో ప్రయత్నంలో ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు మీటర్ల దూరం జావెలిన్ విసిరి రజతాన్ని సాధించాడంట. సో చెక్ రిపబ్లిక్ క్రీడాకారులైనటువంటి వాద్లిచ్ అనేటువంటి క్రీడాకారులు మొదటి స్థానంతో స్థానాన్ని గెలుచుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మన దేశానికి సంబంధించినటువంటి ఎవరైతే నీరజ్ చోప్రా ఉంటాడో సో ఇతనికి ఈ డైమండ్ లీగ్లో రజతం వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా రోజుల నుంచి అతను అంటే ఆడట్లేదు, అతని హెల్త్ ఇష్యూ ఫిట్నెస్ వల్ల. సో ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత గేమ్లో ఆడినా కూడా మంచి ప్రదర్శన చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే రష్యా ప్రధానిగా మిషుస్తిన్ పునర్నియామకం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రష్యా ప్రధానమంత్రిగా మైకెల్ మిగుస్తిన్ను దేశాధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ శుక్రవారం పునర్నియమించినట్టు ఇక్కడ చూడవచ్చు. యాభై ఎనిమిదేళ్ల ఈ మిగుస్తిన్ నాలుగు ఏళ్ళుగా ప్రధానిగా ఆల్రెడీ లాస్ట్ కూడా ఇతనే ఉన్నాడు అనమాట. సో ఇటీవల పుతిన్ రష్యా అధ్యక్షుడు అయిన ఐదోసారి ఎన్నికవడంతో మంత్రిమండలి అనేటువంటిది అక్కడ రాజీనామా చేసినటువంటి విషయం తెలిసింది మనకు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఇతన్ని పుతిన్ తిరిగి ప్రధానిగా నియమిస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. గుర్తుంచుకోండి, రష్యా అధ్యక్షుడు మనకు పుతిన్, అదేవిధంగా రష్యా యొక్క ప్రధానిగా ఇప్పుడు మిగుస్తిన్ అనేటువంటి పర్సన్ను మళ్ళీ నియమించడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే డ్రాగన్ చేతిలో రాకాసి యుద్ధ నౌక అని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఫ్యూజియాన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ అండి, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో చైనాలో తన చైనా తన అమ్ముల పొదలోకి రాకాసి యుద్ధ నౌక పదును సారీ రాకాసి యుద్ధ నౌకకు పదును పెడుతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో అమెరికా మాత్రమే వాడేటువంటి కొన్ని రకాల టెక్నాలజీలను డ్రాగన్ దీనిలో అమర్చిందంట. సో దక్షిణ చైనా సముద్రం సహా ప్రపంచ జలమార్గాలను శాసించాలన్న లక్ష్యంతో దీన్ని నిర్మించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో ఆసియాలో అతిపెద్ద విమాన వాహక నౌక తయారు చేసినటువంటి దేశంగా రికార్డు సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ ఫ్యూజియాన్ అనేటువంటి ఈ షిప్ పై ప్రాథమిక పరీక్షలు అనేటువంటి కంప్లీట్ అయినాయంట. సో దీని వివరాల ప్రకారం చూసినట్లయితే చైనా దీని వివరాలు కంప్లీట్గా గోప్యంగా ఉంచిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అమెరికా నేవల్ ఇంటెలిజెన్స్ సేకరించినటువంటి సమాచారం ప్రకారం దీని పొడవు మూడు వందల పదిహేను మీటర్లు, బరువు ఎనభై వేల టన్నులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించింది మనకు ఆసియాలోనే అతిపెద్ద విమాన వాహక నౌకగా అయితే ఉండబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ టెక్నాలజీ ఎక్కువ వరకు మనకు దీనిలో యూజ్ చేసిన టెక్నాలజీ అమెరికాలో వాడేటువంటి టెక్నాలజీ అంట. సో అంత అమెరికాలో వాడేటువంటి కొన్ని రకాల టెక్నాలజీ దీనిలో అమర్చారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. సో దీని పేరు వచ్చేసి మనకు ఫ్యూజియన్ అనేటువంటి నౌక, ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ డెంగీ రాకని చెప్పేటువంటి హిందూ మహాసముద్రం అని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సో ఉపరితల ఉష్ణోగ్రతలే కీలకమంట. సో తాజా పరిశోధన వెల్లడి. సో హిందూ మహాసముద్రంలో ఉపరితల ఉష్ణోగ్రతల్లో అసాధారణ పోకడల ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా ఈ డెంగీ మహమ్మారి విజృంభణకు ముందే అంచనా వేయవచ్చు అని చెప్పేసి చెప్తున్నారంట ఒక పరిశోధన ద్వారా. సో ఇక్కడ మనం చూసినట్లయితే కాలక్రమంలో ఈ మహమ్మారి ఎలా రూపాంతరం చెందుతుంది వంటి వివరాలను కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు చైనాలో ఉన్నటువంటి బీజింగ్ నార్మల్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అసాధారణ ఉష్ణోగ్రతలు అనేవి వాతావరణ సూచికలని పరిశోధకులు చెప్పారు. సో ఇవి మహమ్మారి విజృంభణపై ముందస్తు హెచ్చరికలు మెరుగుపరచుకోవడానికి, అదేవిధంగా ప్రతిస్పందనపై సమగ్ర ప్రణాళికను రూపొందించుకోవడానికి ఆ రూపొందించుకోవడానికి వీలు కల్పిస్తాయని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఏ సముద్రంలో ఉన్నటువంటి ఆ రా వాటిని బట్టి, అంటే అక్కడ ఉన్నటువంటి ఉపరితల ఉష్ణోగ్రతను బట్టి డెంగీని గుర్తించవచ్చు అని చెప్పేసి చెప్పారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే తూర్పు కనుమల్లో అరవై శాతం క్యాట్ ఫిష్ ఉనికి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఈడిఎన్ఏ పద్ధతిలో పరీక్షించినటువంటి సీసీఎంబీఏ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు తూర్పు కనుమల్లోని నీటి వనరుల్లో దాదాపు అరవై శాతం దాకా క్యాట్ ఫిష్ ఉనికి కనిపించిందని చెప్పేసి మనకు సీసీఎంబీ పరిశోధకులు వెల్లడించారు. సో ఆయా నీటి వనరుల నుంచి నమూనాలు సేకరించి ఎన్విరాన్మెంటల్ దాన్ని మనం డిఎన్ఏ ద్వారా వీరు పరిశోధన చేశారంట. వీటితో స్థానిక మత్స్య సంపద ఉంటుంది కదా, దానికి ముప్పు చేకూరేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అవి ఆందోళన కలిగించేటువంటి విషయం అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. సో స్థానిక మత్స్య సంపద తగ్గిపోయి ఉపాధి దెబ్బతింటుందని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. మన దేశంలో జీవ వైవిధ్యం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ తూర్పు కనుమ అనేటువంటిది ఒకటి. సో ఈ ప్రాంతంలో జలచర రాశులపై సీసీఎంబి ప్రధాన శాస్త్రవేత్త అయినటువంటి నిల్దీప్ గంగూలీ అనేటువంటి వ్యక్తి కావచ్చు, అదేవిధంగా డాక్టర్ జి ఉమాపతి బృందం పరిశోధన చేసిందట. ఒకప్పుడు చెరువుల్లో, అక్వేరియంలో ఈ ఆల్గే పెరుగుదలను శుభ్రపరిచేటువంటి సామర్థ్యం కోసం ఈ క్యాట్ ఫిష్లను వదిలేవారంట. సో ఇవి ఇప్పుడు ఆ నీటి వనరులను ఆక్రమించి చాలా ఎక్కువ సంఖ్యలో పెరిగినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. వాటి వల్ల అక్కడ ఉన్నటువంటి మత్స్య సంపదకు చనిపోయేటువంటి ఛాన్స్ ఉంటుందంట. దానివల్ల సో ఎవరైతే ఈ మత్స్య సంపద పైన ఆధారపడేటువంటి వాళ్ళ యొక్క ఉత్పత్తి తగ్గుతుంది అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇటీవల క్యాట్ ఫిష్ యొక్క ఉనికి ఉనికి అనేటువంటిది అరవై శాతం ఏ ప్రాంతంలో కనబడిందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్పారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, తూర్పు కనుమల్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సౌదీలో మెర్స్ కరోనా వైరస్ వైరస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, ఒకరు మృతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తమ దేశంలో కొత్తగా మూడు ప్రాణాంతక మిడిల్ ఈస్ట్ రెస్పిరేటరీ సిండ్రోమ్, దాన్నే మెర్స్ అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించినటువంటి కేసులు నమోదైనట్లుగా మనకు సౌదీ అరేబియా ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఏప్రిల్ పది నుంచి పదిహేడు తేదీ మధ్యలో ఈ కేసులు నమోదయ్యాయని చెప్పేసి చెప్పడం జరిగింది. వైరస్ బారిన పడినటువంటి ముగ్గురు వ్యక్తుల్లో ఒకరు మరణించారట. అది ముఖ్యంగా యాభై ఆరు నుంచి అరవై ఏళ్ల మధ్య వయస్కులైనటువంటి రియాద్కు చెందినటువంటి పురుష పురుషులకు ఈ వైరస్ సోకిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, గుర్తుంచుకోండి. సో ఇటీవల ఈ మెర్స్ అనేటువంటి కరోనా వైరస్ ఏ దేశంలో కనబడిందని చెప్పేసి అవడానికి ఛాన్స్ ఉంటుంది, సౌదీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పిఎస్ఎల్వి కొత్త ఇంజన్ పరీక్ష సక్సెస్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు నమ్మకమైనటువంటి రాకెట్గా గుర్తింపు పొందినటువంటి పిఎస్ఎల్వి రాకెట్కు నాలుగో దశలో సరికొత్త ఒక ఇంజన్ను డిజైన్ చేసి గురువారం పరీక్షించినట్టు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఆ పరీక్ష కూడా సక్సెస్ అయినట్టు ఇక్కడ ఇచ్చారు. సో ఇంజన్ తిరువనంతపురంలో ఉన్నటువంటి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో డిజైన్ చేయగా తమిళనాడులో ఉన్నటువంటి మహేంద్రగిరి ఇస్రో ప్రొపల్షన్ కాంప్లెక్స్లో ఇంజన్కు పరీక్ష నిర్వహించారంట. ఈ ఇంజన్ ఆరు వందల అరవై ఐదు సెకండ్ల పాటు మండించి దాని సామర్థ్యాన్ని నిర్ధారించుకున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా గుర్తుంచుకోండి. పిఎస్ఎల్వికి సంబంధించి నాలుగో దశలో ఒక కొత్త ఇంజన్ తీసుకురాబోతున్నాం, దాని యొక్క పరీక్ష అనేది నిన్న సక్సెస్ అయినట్లుగా మనం చూడవచ్చు ఇక్కడ.
ఇక ఉప్పు ఎక్కువ తింటే క్యాన్సర్ ముప్పు అంటే ఇక్కడ చూడవచ్చు. సో వియన్నా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధ్యయనంలో వెల్లడి ఇక్కడ ఇచ్చారు. సో ఉప్పు ఎక్కువగా తినేటువంటి వారికి చేదు వార్త అంటూ ఇక్కడ చూడవచ్చు. సో వియన్నా యూనివర్సిటీకి చెందినటువంటి పరిశోధకులు ఉప్పు పొదుపుగా వాడే వారితో పోలిస్తే ఉప్పు ఎక్కువగా తినేవారిలో కడుపు క్యాన్సర్లు ముఖ్యంగా నలభై ఒక్క శాతం దీనికి సంబంధించి ఉంటున్నాయంట. సో అమెరికాకు చెందినటువంటి ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్ సూచన ప్రకారం రోజుకు ఒక మనిషి ఇరవై మూడు వందల ఎంజీ సోడియం కంటే ఎక్కువగా తీసుకోవద్దని చెప్పేసి ఒక అంటే that is అది దేనికి ఈక్వల్ ఉంటారో ఒక టేబుల్ స్పూన్కి ఈక్వల్ ఉంటారు, అంతవరకే తీసుకున్నట. సో అంతకంటే ఎక్కువ తీసుకుంటే క్యాన్సర్కు వచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. అమెరికాలో మాత్రం ఇక్కడ three thousand four hundred M G sodium తీసుకుంటారు అని చెప్పేసి చెప్పినట్టు చూడవచ్చు. సో ఇది ఇక్కడ ఇది ఎవరు చేశారు అధ్యయనం, దేనికి సంబంధించి అనేది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే టెన్నిస్కు డొమినిక్ థీమ్ వీడ్కోవాలని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చేయవచ్చు. రెండు వేల ఇరవై నాలుగున ఇరవై నాలుగు నా చివరి సీజన్, మణికట్టు సమస్య కారణం, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో మీడియా సందేశం వైరల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఆస్ట్రియన్ టెన్నిస్ స్టార్ ప్లేయర్ అయినటువంటి డొమినిక్ థీమ్ అనేటువంటి వ్యక్తి సో అభిమానులకు ఇక్కడ షాకింగ్ న్యూస్ చెప్పినట్టు చూడవచ్చు. అతను రిటైర్మెంట్పై కొంతకాలంగా వస్తున్నటువంటి పుకార్లకు ఎట్టకేలకు ఎండ్ కార్డు పలికినట్టు ఇక్కడ చూడవచ్చు. సో శుక్రవారం ఇన్స్టాగ్రామ్లో ఆ హ్యాండిల్లో షేర్ చేసినటువంటి వీడియో సందేశం ద్వారా తన రిటైర్మెంట్ అధికారికంగా ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇతను ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండ్ అతని పేరు గుర్తుంచుకోండి, అతను టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే క్రికెట్కు కొలిన్ మాన్రో గుడ్ బై అంటే ఇక్కడ చూడవచ్చు. So New Zealand star cricketer Colin Munro అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికినట్లు చూడవచ్చు. త్వరలో ప్రారంభంగా ఉన్నటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు జట్టులో చోటు దక్కకపోవడంతో నిరాశకు గురైనటువంటి మాన్రో శుక్రవారం తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో క్రికెట్కి సంబంధించినటువంటి న్యూజిలాండ్ ప్లేయర్ మాన్రో కూడా సో ఇక్కడ మనకు వీడ్కోలు పలికినట్టు చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మనకు కొన్ని ఇక్కడ ఈ వారంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ రివిజన్ చూద్దాం. సో ప్రపంచంలో మనకు ప్రపంచ శాంతి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి ప్రముఖ బౌద్ధ గురువు దలైలామా దలైలామాకు so P V Narasimha Rao memorial foundation అనేటువంటిది భారతరత్న అవార్డుని అయితే ఇక్కడ ఇది మనకు సారీ భారతరత్న పివి నరసింహారావు స్మారక పురస్కారాన్ని అయితే అందించింది. సో హిమాచల్ ప్రదేశ్లో ధర్మశాలలో దలైలామా నివాసంలో రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన జరిగినటువంటి కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు అతనికి పురస్కారాన్ని అయితే అందించడం జరిగింది. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకున్న ఆల్రెడీ మనం చూసాం. సో ఇప్పుడు ఇతను ఈ దలైలామా మనకు బౌద్ధ మతంలో రెండు రకాలు ఉంటాయి, హీనయానం అదేవిధంగా మహాయానం అని చెప్పేసి రెండు రకాలు ఉంటాయి. దీనిలో ఏ దానికి సంబంధించినటువంటి వ్యక్తి అని మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మనకు ప్రవాస్ ప్రవాసులలో రెండు వేల ఇరవై రెండులో మన దేశంలోని కుటుంబీకులు స్నేహితులు నూట పదకొండు బిలియన్ డాలర్లను బదిలీ చేశారంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం చూసాం అత్యధికంగా సో ఈ విదేశాల నుంచి మన దేశంకి వస్తున్నటువంటి ఏదైతే సంపద ఉందో దాని పరంగా మన భారతదేశం అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ వచ్చేసి మెక్సికో ఉన్నట్లు మనం నిన్న చూసాం, మొన్న కూడా చూడడం జరిగింది. ఈ రోజు కూడా మనకి ఇక్కడ రివిజన్లో చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు, దీన్ని మనం డిస్కస్ చేయలేదు. సో ఇక్కడ విషయం మనకు క్యారీ ఫౌలర్ జెఫ్రీ హటీన్లకు హటీన్ అనేటువంటి వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి గాను ప్రపంచ ఆహార పురస్కారానికి ఎంపికైనట్లు ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో అమెరికా విదేశాంగ శాఖ రెండు వేల ఇరవై నాలుగు మే తొమ్మిదిన ఈ అవార్డును ప్రకటించిందట. వ్యవసాయ వైవిధ్యాన్ని పరీక్షించేందుకు ప్రపంచ విత్తన భాండాగారం ఏర్పాటులో వీరు కీలక పాత్ర పోషించినందుకు గాను ఇతనికి అవార్డు ఇచ్చారు. సో క్యారీ ప్రపంచ ఆహార భద్రత కార్యక్రమానికి అమెరికా ప్రత్యేక అంబాసిడర్గా ఉన్నారంట. సో బ్రిటన్కి చెందినటువంటి జెఫ్రీ వ్యవసాయ శాస్త్రవేత్త. సో అంతర్జాతీయ పంటల వైవిధ్య ట్రస్ట్లో మనకు ఇతని కార్యనిర్వాహక బోర్డు సభ్యుడు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ వీళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇక్కడ క్యారీ ఫౌలర్ అదేవిధంగా జెఫ్రీ హాటిన్లు ఇద్దరు వ్యక్తులకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఏది ప్రపంచ ఆహార పురస్కారానికి ఇద్దరు వ్యక్తులను అయితే ఎంపిక చేశారు. సో వీళ్ళు ఏ దేశానికి సంబంధించిన వారు అనేది గుర్తుంచుకొని, ఒకరు వచ్చేసి బ్రిటన్కి చెందినటువంటి వ్యక్తి, ఒకరు వచ్చేసి అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తి గుర్తుంచుకుంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మన యాప్ డౌన్లోడ్ చేసుకుని దీనిలో తక్కువ ప్రైస్కే మీకు చాలా క్వాలిటీ కంటెంట్ ఉన్నటువంటి సిరీస్ కావచ్చు, వీడియో క్లాస్ అందిస్తున్నాం. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.